నీ బాబాయ్ చంపింది ఎవరో తెలియజెప్పమని ధర్నా పెడితే బాగుండేది. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాలనలో ఎంతమంది అరాచకాలతో చంపేశావో, దళితుల్ని, హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల్ని, మైనార్టీ వర్గాల్ని ఎంతమందిని నువ్వు చంపావో వీటి మీద ధర్నా పెడితే బాగుండేది. ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు మంది ఎంపీలు ఉంటే దాని గురించి ప్రత్యేక హోదా గురించి మాట్లాడకుండా ఆ రోజు ఢిల్లీలో ధర్నా పెడితే బాగుండేది. నువ్వు ఎక్కడ నిన్ను జైల్లో వేస్తారా అని చెప్పేసి మోడీ ప్రభుత్వం దగ్గర మోకరిల్లి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి నలభై రోజుల అవట్ల ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వచ్చి నువ్వు ఢిల్లీలో ధర్నా పెట్టావంటే ఏమనుకోవాలి జగన్మోహన్ రెడ్డి? నిన్ను ఆంధ్రప్రదేశ్ మీద తప్పుడు సంకేతాలు ఇచ్చి పారిశ్రామికవేత్తలను రానికుండా చేసి నిరుద్యోగాన్ని ఇంకా పెంచి రాష్ట్రంలో గంజాయి హబ్బులుగా తయారు చేసావు. అవన్నీ ఇప్పుడే కూకటి వేళతో ఈ కూటమి ప్రభుత్వం పెకిలించి వేస్తుంది. గంజాయి గంజాయి తాగే ముఠాని, అమ్మే ముఠాని కూడా. ఇవన్నీ నీకు నచ్చట్లా. మంచి చేశాడంట. ఏం చేసావు నువ్వు మంచి? నువ్వు మంచి చేస్తే పదకొండు సీట్లు నీకు ఎందుకు ఇస్తారు? ప్రజలు నిన్ను ఎందుకు ఓడించారో తప్పు తెలుసుకొని ప్రతి నియోజకవర్గంలో సమీక్ష పెట్టుకో. ప్రజల మద్దతు ఏ విధంగా పొందాలో మళ్ళీ ప్రయత్నం చెయ్యి. అసెంబ్లీలో నీకు ఒక అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్యేగా నువ్వు రాష్ట్ర సమస్యల మీద మాట్లాడవచ్చు, సూచనలు చేయొచ్చు, నీ మాట వినకపోతే ప్రజల్లోకి వెళ్ళొచ్చు. ఇన్ని అవకాశాలు ఉండగా రాజ్యాంగబద్ధంగా నువ్వు వెళ్ళి కూటమి ప్రభుత్వం వచ్చి నలభై రోజులు అవట్లా రాష్ట్రపతి పాలన పెట్టాలా? సిగ్గుండాలా నీకు జగన్మోహన్ రెడ్డి? ఐదు సంవత్సరాల్లో నువ్వు నువ్వు చేసిన అఘాయిత్యాలకి, అరాచకాలకి, రాక్షసత్వానికి, దోపిడీకి, రౌడీజం పాలనకి ఎన్నిసార్లు పెట్టాల్సి వచ్చేదో. అయినా కానీ అడిగారా? ప్రజలు చూస్తూ ఉన్నారు. నిన్ను ఒక సునామీలాగా తోసి అవతల పడేసే విప్లవం వచ్చింది, నిశ్శబ్ద విప్లవం. ఆ ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. నువ్వు నాకు ఎదురులేదని నూట యాభై ఒక్క మంది ఉన్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడితే నేను నోరు విప్పితే ఏమవుతుందో తెలుసా చంద్రబాబు? మా నూట యాభై ఒక్క మంది మీ ఇరవై మూడు మందిని ఏం చేస్తారో తెలుసా అని అసెంబ్లీలో అన్నావు, గుర్తుందా జగన్మోహన్ రెడ్డి? ఖబర్దార్! ఇప్పుడు నీకు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం ఉన్నారు. నువ్వు పదకొండు మంది. నువ్వు అన్నమాట నీకే అప్పచెబుతున్నావు. అదే నూట ఇరవై నాలుగు మంది అసెంబ్లీలో నువ్వు మాట్లాడితే ఏమవుతుందో ఆలోచించుకో. మాట్లాడే ముందు మాటలు జాగ్రత్తగా రానివ్వు, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడు. నీ రౌడీ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, దొంగ రాజకీయాలు మానుకో. ఎక్కడైనా ప్రజాహితంగా ప్రజలకు మేలు కోరే విధంగా రాజకీయాలు చేయాలని మేము జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. నీ కథ తేలుస్తారు అసెంబ్లీలోనే. నిన్ను ఈ పార్టీని సమాధి చేసేసి ఈ రాష్ట్రంలో ఉండటం ఉండదు. ప్రజలు ఇప్పటికే తెలుసుకున్నారు నువ్వు చేసిన అరాచకాలు, మోసాల గురించి. ఇంకెన్నాళ్ళు మోసం పెడతావు? అధికారం నాదేనని, ఇప్పుడు ముఖ్యమంత్రి నేనని నిన్న అసెంబ్లీ గేటు దగ్గర పోలీసు అధికారులతో నువ్వు మాట్లాడతావా? మొన్న చూస్తే మొన్న ఈ వినుకొండలో మీ పార్టీ వాళ్ళు చంపుకుంటే హోంమంత్రి గారికి ఏం సంబంధం? హోంమంత్రి ఒక దళిత బిడ్డ, ఆమెకి ఆమెని సరే అసమర్థత మంత్రి ఉంది, ఈ రాష్ట్రంలో పరిపాలన లేదు, శాంతి భద్రతలు క్షీణించాయని చెప్తావా? కపడదారు జగన్మోహన్ రెడ్డి, ఇరవై తొమ్మిది దళిత సీట్లకి ఇరవై ఏడు సీట్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఇచ్చారు. దళితులందరూ కూడా కూటమి పక్షాన ఉన్నారు. వారందరూ కూడా కన్ను తెరిస్తే నువ్వేమైపోతావో ఆలోచించుకో. ఇట్లాంటి తప్పుడు మాటలు అవాకులు చవాకులు పేలొద్దని చెప్పేసి మేము జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ప్రతిపక్ష హోదా పద్దెనిమిది సీట్లు కూడా ఇవ్వకుండా పక్కన కూర్చోబెట్టారు. పులివెందుల్లో కూడా చచ్చి బతికి గెలిచాడు. కానీ అతనికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతాడు. ఎలాగిస్తారండి? నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీ స్థానాల్లో దాంట్లో టెన్ పర్సెంట్ ఉండాలి నూటికి, దాంట్లో నూట డెబ్బై ఐదుకి పద్దెనిమిది సీట్లు రావాలా. ప్రజలు నీకు పదకొండు స్థానాలు మాత్రమే ఇచ్చారు. ఇచ్చినప్పుడు ప్రభుత్వం వచ్చి నెల రోజులు సామాజిక పింఛన్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేసి పింఛన్లు ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. నీ ప్రభుత్వంలో కూడా మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చారు. అదేవిధంగా నువ్వు బ్యాన్ చేసిన ఇసుక గురించి ప్రజలకి మేనిఫెస్టోలో పెట్టి పేద ప్రజలకి ఉపాధి కల్పించి ఇసుకను ఇప్పిస్తున్న చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ కార్మికులు అయితేనేమి ఎంతో దాని మీద ఆధారపడినటువంటి ముప్పై రంగాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎంతో పండగ చేసుకుంటున్నారు. ఎందుకు? మాకు పండ ఉపాధి దొరికింది, మేము బతికితే చాలరా దేవుడా అనే పరిస్థితులు నుంచి చంద్రబాబు నాయుడు గారు మాకు లైఫ్ ఇచ్చారు. మేము మా కుటుంబాలు భార్య పిల్లలతో హ్యాపీగా ఉంటాం, రోజు పనులు చేసుకుంటున్నాం, ఉపాధి కలిగింది అని పేదవాడు కూడా ఇల్లు కట్టుకునే విధంగా ఉచిత ఇసుకని పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. అది అమలు జరుగుతుంది. ప్రజలు బతకడం, ప్రజలు తినటం, ఆయనకి ప్రజలు సంతోషంగా ఉండటం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. అందుకని ఇవన్నీ. రెండోది మరి ముఖ్యంగా ఏంటంటే ఆయన ప్రభుత్వంలో చేసిన ఐదు సంవత్సరాల్లో తప్పులు, పద్నాలుగు లక్షల కోట్లు తెలిసిన అప్పులు చేశాడు ఈ రాష్ట్రానికి. అవి తెలియకుండా ఎన్నో కార్పొరేషన్ల పేరుతో దోపిడీ తెచ్చి ఎన్నో అప్పులు చేశాడు, కనిపించిన అప్పులు చేశాడు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో శ్వేతపత్రాలు ఒకదాని తర్వాత ఒకటి ప్రజలకు వివరిస్తానికి ఐదు రోజులు అడ్జ అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేశారు. దీంట్లో నిన్న గవర్నర్ ప్రసంగంలో అక్కడే వాళ్ళు వినకుండా గొడవ కూడా చేశారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డిని చేసిన తప్పులు ఇప్పుడు అసెంబ్లీలో చదివి వినిపిస్తారు. అవి రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు అరాచకాల గురించి తెలుస్తాయి కనుక అది దానిలోంచి తప్పించుకోవడానికి మొన్న వైజాగ్లో కోడికత్తి సీను డ్రామా డ్రామా గురించి కోర్టులో హాజరవ్వాలి శనివారం నాడు జగన్మోహన్ రెడ్డి.
అది శుక్రవారం నాడు. అది హాజరవ్వకుండా తప్పించుకోవడానికి వినుకొండలో వైసీపీ వాళ్ళే వైసీపీ వాళ్ళు తన్నుకొని చంపుకొని పొడుచుకుంటే అతను అది TDP వాళ్ళు చేశారని ఒక కుట్రతోటి జగన్మోహన్ రెడ్డి ఊరేగింపుగా వెళ్ళి అక్కడ నవ్వుతూ హామీలు ఇచ్చి, చచ్చిపోయిన ఇంటికి వెళ్ళి నవ్వుతూ హామీలు ఇస్తారండి. అక్కడికి వెళ్ళి ఊరేగింపుగా పెడితే పోలీసులు చట్ట ప్రకారం దాన్ని నడిపించారు దగ్గరుండి. ఇది కోర్టుకు వైజాగ్లో కోర్టుకు వెళ్లకుండా దొంగ డ్రామాలు ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి. రెండోది, ఇప్పుడు ఆయన మీద ఇది ఒకటి ఉంది అసెంబ్లీలో, ఇవి ఇవన్నీ కూడా శ్వేతపత్రాల ద్వారా వస్తాయి, ఆయన తప్పులు ప్రజలకు తెలి తెలియజేస్తారు తెలియజేస్తారు అసెంబ్లీలో ఈ కూటమి ప్రభుత్వం అనే ఉద్దేశంతో ఢిల్లీలో ధర్నా పెట్టాడు.
ఈరోజు ముఖ్యంగా మాట్లాడతారన్న, మన ఏపీ రాష్ట్రంలో లా అండ్ ఎక్కడ లా అండ్ ఆర్డర్ ఎక్కడా పనిచేయట్లేదు, పోలీసులు కూడా TDP తొత్తుగానే వ్యవహరిస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చూసి ఉంటారు అసెంబ్లీ సమా అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ కూడా మీరు చూసి ఉంటారు. ఒక పోలీస్ అధికారిని కూడా గుర్తుపెట్టుకో పేరెట్టి పిలుస్తూ గుర్తుపెట్టుకో ఎప్పుడూ ఒకేలా ఉండదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు మరి?
ఎక్కడ లా అండ్ ఆర్డర్ సమస్యలు జరిగినాయో చెప్పాలి. ముందు ముప్పై ఆరు మందిని చంపారని, అనేక రకాలుగా దాడులు చేస్తున్నారని, పాత క్లిప్పింగ్లు ఉన్నాయి లేని అన్నీ యాడ్ చేసి పోగేసుకుని చెత్తని చెప్తున్నారు. ఆ ముప్పై ఆరు మందిలో ఎవరెవరో డీటెయిల్స్ ఇవ్వమని హోమ్ మినిస్టర్ గారు అడిగారు, కూటమి ప్రభుత్వం అడిగింది. నువ్వు ముప్పై ఐదు ముప్పై ఆరు మంది చనిపోతే ఒక మీ కార్యకర్త దగ్గరికే వెళ్ళావు, మిగతా ముప్పై ఐదు మంది పేర్లు చెప్పాలి. చెప్పు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ చంపారో ఎక్కడ చంపారో ఎక్కడ చచ్చారో చెప్పు. చెప్పి వాళ్ళ దగ్గరికి నువ్వెందుకు వెళ్ళలేదు, ప్రతిపక్ష ఎమ్మెల్యేవి నువ్వెందుకు వెళ్ళలేదు అని మేము డిమాండ్ చేస్తున్నాం. అబద్ధాలు చెప్పటం మానుకొని ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధిని రానికుండా విదేశాల నుంచి మొన్న ఒక్కరోజే తొంభై ఐదు కంపెనీలు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుకోవటం జరిగింది. ఆ విధంగా ప్రాసెస్ జరుగుతుంది అమరావతి గురించి. మరి ఈ విధంగా చేస్తుంటే వాళ్ళు రానికుండా ఉండటం ఉండటం కోసం భయానక వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉందని ఒక క్రియేట్ చేస్తూ ఢిల్లీలో పార్లమెంట్ ముందు దేశవ్యాప్తంగా మీడియా ముందు చెప్తే ఇదంతా వెళ్ళి పారిశ్రామికవేత్తలకి చేరుద్ది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రాకుండా చేయాలి, నిరుద్యోగులు ఇంకా అడుక్కు తినాలి, జనాలు చచ్చిపోవాలి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు ఆంధ్రప్రదేశ్ మీద. ఇటువంటి రాజకీయాలు మానుకో, నీ కథ తేలుస్తారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు, నమ్మరు ఎవరు కూడా. నిన్ను మళ్ళీ ఇక గెలిపిస్తారని ఆశపడుతున్నావేమో. నీకు ఈ పదకొండు సీట్లు కాదు కదా, నీ పార్టీయే ఇరవై తొమ్మిదో సంవత్సరంలోకి వచ్చేసరికి నువ్వు జైల్లో ఉంటావు, నీ పార్టీలు చల్లా చెదరైపోయింది, అందరు కూటమి ప్రభుత్వంలో ఎవరికి నచ్చిన వాళ్ళ దగ్గర వాళ్ళు చేరిపోతారు.